మీరు వాడే వాహనాల వయసు ఎంతో మీకు తెలుసా? అంటే కొన్నప్పటి నుంచి ఇప్పుడు లెక్కేసుకుంటే పదిహేనేళ్ల లోపు ఉంటే ఓకే, పదిహేనేళ్ళు దాటితే మాత్రం ఇంకా ఆ వాహనాన్ని అయితే ఇంకా వాడడానికి వీలు లేదు. ఢిల్లీలో అయితే అటువంటి వాహనాలకి కనీసం అక్కడ పెట్రోల్ కూడా కొట్టరట. అది టూ వీలర్ అయినా ఫోర్ ఫోర్ వీలర్ అయినా. ఇప్పుడు ఈ నిర్ణయాన్ని అయితే తీసుకురాబోతుంది. ప్రస్తుతం అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో వాస్తవానికి ఇది బీజేపీ ఎప్పుడో తమ పాలసీ గతంలోనే చెప్పింది. ఇది ఓన్లీ ఢిల్లీలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా కాలం చెల్లిన వాహనాలు ఏవైతే ఉంటే వాటిని ఇమీడియట్గా, అంటే పదిహేనేళ్ళు దాటిన వాహనాల్ని వాటిని ఇంకా కండం చేసేయాలి. అంటే వాటిని ఇంకా పాత సామాన్లు ఉడిగేసేయాలన్నమాట. ఇంకా వాటిని కొలాప్స్ చేసేయాలి. అవి రోడ్డు మీద తిరిగితే వాటి నుంచి వచ్చే దుర్గంధం, కాలుష్యం ఏవైతే ఉంటుందో అది ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతుంది. లంగ్స్ దెబ్బతింటాయి, ఊపిరితిత్తుల సమస్యలు వస్తాయి. ఇది చాలా చోట్ల మన రోడ్ల మీద కూడా తిరుగుతూ ఉంటాయి. అవి వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో చెప్పింది. అయితే ఢిల్లీలో ఎక్కువ కాలుష్యం ఉంటుంది కాబట్టి తాజాగా ఈ నిర్ణయం తీసుకుంది ఇప్పుడు ప్రభుత్వం. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఈ నిర్ణయం అమల్లోకి రామ రాబోతుంది. పెట్రోల్ వాహనాలకి పదిహేను ఏళ్ళు, డీజిల్ వాహనాలు పదేళ్ళు దాటితే ఇంధనం అయితే వాళ్ళకి విక్రయించే ప్రసక్తి లేదట. అంటే పెట్రోల్ వాహనం పదిహేను ఏళ్ళు, డీజిల్ వాహనం పదేళ్ళు. అయితే ప్రతి బంకుల్లో దీనికి సంబంధించి ఒక పారామీటర్ సంబంధించి ఒక మిషన్ పెడుతున్నారు. ఆ వెహికల్ చూడగానే అది స్కాన్ చేసి అది ఎన్నాళ్ళ వెహికల్ అది చెప్పేస్తుంది. అది పదిహే వాళ్ళకి కనుక పదేళ్ళు వెహికల్ డీజిల్ది, పదిహేను వేలు పెట్రోల్ వెహికల్ అని చెప్తే ఆ బండికి ఇంకా పెట్రోల్ రాదనమాట, పెట్రోల్ కొట్టరనమాట. ఆ తరహా మిషన్లు అయితే తీసుకొస్తున్నారు. మరో ఏడాదిలో ఇది అన్ని అన్ని వెహికల్ కూడా, బస్సులకి, లారీలకి, దేనికైనా సరే ఢిల్లీలో. కాకపోతే ఈ తరహా మంచి ఫెసిలిటీయే, మంచి వెసులుబాటు, ఇందులో తప్పుపడడానికి లేదు. ప్రజల ఆరోగ్యం కాపాడాలంటే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. కాలుష్యం కోరల నుంచి రక్షించాలంటే తీసుకోవాలి. దేశవ్యాప్తంగా కూడా ఇది వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తానని చెప్పింది. ప్రస్తుతం ఢిల్లీలో అమలు కాబోతోంది.